మాత్రే నమః. మాఘమాసంలో వచ్చే శ్యామల దేవి గుప్త నవరాత్రులు- ఈ పూజ చేస్తే ఎన్ని లాభాలో తెలుసా? చదువులో రాణించడం, వాక్శుద్ధి మెరుగుపరచడం, చేస్తున్న వృత్తిలో ఉన్నత స్థానానికి వెళ్ళడం. మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు అమ్మవారిని ఆరాధించడం వల్ల విశిష్ట లాభాలు. తెలుగు పంచాంగం ప్రకారం ఒక ఏడాదిలో దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు వస్తుంటాయి. అలాగే మాఘమాసంలో సాధారణంగా మనకు శ్యామలాదేవి గుప్త నవరాత్రులు చేసుకుంటాం. ముఖ్యంగా మాఘమాసంలో ఆరంభంలో వచ్చే ఈ శ్యామలాదేవి నవరాత్రులు అత్యంత శక్తివంతమైనవి పురాణాలు చెప్పబడుతున్నాయి. ఈ సందర్భంగా శ్యామలాదేవి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం కానున్నాయి, ఈ నవరాత్రులు ఏ దేవతను పూజించాలి, తదుపరి వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. ఎవరి ఈ శ్యామలాదేవి? మాఘమాసంలో వచ్చే మాఘ గుప్త నవరాత్రులు అత్యంత శక్తివంతమైనవి. ఇందులో ప్రధానంగా శ్యామలాదేవి అంటే మాతంగి అమ్మవారు ఆరాధనకు విశిష్టంగా జరుపుకుంటాం. లలిత త్రిపుర సుందరి దేవికి ఈమె ప్రధానమంత్రి అని దేవి భాగవతంలో వివరించి ఉంది. శ్యామలాదేవి గుప్త నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం? మాఘమాస శుద్ధ పాడ్యమి నుంచి మాఘ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజుల పాటు శ్యామలాదేవి గుప్త నవరాత్రులు నిర్వహించుకుంటాం. ఈ ఏడాది జనవరి పంతొమ్మిది సోమవారం నుంచి మాఘశుద్ధ పాడ్యమి నుంచి శ్యామలాదేవి గుప్త నవరాత్రులు ప్రారంభం. జనవరి ఇరవై ఏడు మంగళవారంతో మాఘశుద్ధ నవమి వరకు ఈ నవరాత్రులు కొనసాగుతాయి. ఈ సందర్భంగా శ్యామలాదేవి గుప్త నవరాత్రుల విశే విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్యామలాదేవి గుప్త నవరాత్రుల విశిష్టత. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆశ్వయుజ మాసంలో దసరా పండుగ సందర్భంగా జరుపుకునే శరన్నవరాత్రులు, చైత్రమాసంలో ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు జరుపుకునే వసంత నవరాత్రులు విశేషంగా జరుపుకుంటాం గురించి మనకు తెలుసు. అలాగే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు కూడా విశేషంగా జరుపుకుంటాం. కానీ మాఘమాసంలో వచ్చే గుప్త నవరాత్రులు ఆధ్యాత్మికంగా చాలా గొప్పది. ఈ తొమ్మిది రోజులు శ్యామలాదేవి శ్యామలాదేవిని ఆరాధిస్తారు. శ్యామల నవరాత్రుల వెనుక ఉన్న పురాణ కథ శ్యామలాదేవి కథ. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితాదేవి భండాసురు అనే రాక్షసునితో యుద్ధం చేసినప్పుడు లలిత పరాభట్టిక తన సైన్యంతో ఒకరైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. లలితాదేవి తన రాజ్యపాలన బాధ్యతలను, రక్షణను బాధ్యతలను శ్యామలాదేవికి అప్పగిస్తుంది. అందుకే ఈమెను మంత్రిని లేదా రాజశ్యామల అని పిలుస్తారు. అప్పుడు శ్యామలాదేవి భండాసురుడు తమ్ముడైన విశుక్రుడి సైన్యాన్ని తన గానంతో బలబుద్ధితో జయించింది. అమ్మవారికి విజయాన్ని చేకూర్చింది. ఆనాటి నుంచి శ్యామలాదేవి ఆరాధన కోసం ప్రత్యేకంగా గుప్త నవరాత్రులు జరపడం ఆచారంగా మారింది. గుప్త నవరాత్రులు ఎందుకు జరుపుకుంటాం?
శ్యామలాదేవి నవరాత్రులు గుప్త నవరాత్రులు అంటారు. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో దేవి ఆరాధన బహిరంగం కంటే ఏకా ఏకాంతంగా మౌనంగా చేయడానికి ప్రాధాన్యత ఉంది. శ్యామలాదేవి స్వరూపం. శ్యామలాదేవి సరస్వతీదేవి స్వరూపం అంటారు. అందుకే శ్యామలాదేవి వీణను ధరించి ఉంటుంది. ఆమెను పూజిస్తే వాక్శుద్ధి, సంగీతం, కళలు, చదువులో రాణించడం, ప్రావీణ్యం లభిస్తుంది. శ్యామలాదేవి ఉపాసన ఫలం. గుప్త నవరాత్రుల్లో శ్యామలాదేవి శ్యామలాదేవిని పూజించిన వారు సకల విద్యలో రాణిస్తారు. ఉద్యోగంలో కోల్పోయిన పదవులు తిరిగి పొందుతారు. కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నవారు ఉన్నత పదవులు ఆశిస్తారు. రాజశ్యామల అనుగ్రహం కోసం ఈ నవరాత్రులు విశిష్టంగా జరుపుకుంటారు. మరి శ్యామలాదేవిని ఎలా పూజించాలో ఇప్పుడు చూద్దాం. శ్యామలాదేవి పూజా విధానం. మాఘశుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు జరుపుకునే గుప్త నవరాత్రుల్లో శ్యామల అమ్మవారిని పూజించేవారు ప్రతిరోజు అమ్మవారిని యథాశక్తిగా పూజించాలి. శ్యామల సహస్రనామాలు కానీ, శ్యామల దండకం కానీ, శ్యామలాదేవి స్తుతి కానీ పారాయణం చేయవచ్చు. ముఖ్యంగా శ్యామల స్తుతిలో చాలా మంత్రపూరితమైన రహస్యాలు ఉన్నాయి పురాణ పండితులు చెప్తున్నారు. దేవీ నవరాత్రులు దీక్ష తీసుకుని చేపట్టి శ్యామల నవరాత్రి దీక్ష తీసుకుని చేయవచ్చు. పూజ పూర్తయ్యాక అమ్మవారికి బెల్లంతో చేసిన పాయసం కానీ, గారెలు కానీ, చక్కెర పొంగల్ కానీ, పులిహోర కానీ, పానకం, పళ్ళు నైవేద్యంగా పెట్టాలి. చదువులో రాణించాలి, వాక్శుద్ధి మెరుగుపడాలంటే, చేస్తున్న వృత్తిలో ఉన్నత ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు అమ్మవారిని ఆరాధించడం వల్ల ఒక అద్భుతమైన అవకాశం. మనం కూడా ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిద్దాం, సకల శుభాలు పొందుదాం. ఓం శ్రీ శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్ మీకు.